అందరికీ నమస్కారం. కొన్నిసార్లు పెద్ద పెద్ద డాక్యుమెంట్లలో ఉన్న సమాచారం చూస్తే అబ్బా, ఇదేంటి ఇంత కష్టంగా ఉంది అనిపిస్తుంది కదా. సరే, ఈరోజు మనం సరిగ్గా దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. ఆ సంక్లిష్టమైన సమాచారాన్ని ఒక చక్కటి ఆసక్తికరమైన కథలా ఎలా మార్చాలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి మొదలు పెడదాం. అవును, ఇది మనందరం ఎదుర్కొనే ఒక పెద్ద సవాలు. బోలెడంత ఇన్ఫర్మేషన్తో నిండిన ఒక పెద్ద డాక్యుమెంట్ని తీసుకుని దాన్ని అందరికీ సింపుల్గా అర్థమయ్యేలా ఒక కథలా ఎలా చెప్పాలి? ఈరోజు ఆ సీక్రెట్ ఏంటో మనం తెలుసుకోబోతున్నాం. ఓకే, ఫస్ట్ స్టెప్ ఏంటంటే మన గోల్ ఏంటో మనకు క్లియర్గా తెలియాలి. మనం కేవలం ఫ్యాక్ట్స్ చెప్పట్లేదు, మనం నాలెడ్జ్ను పంచుతున్నాం. చాలా కష్టంగా ఉన్న ఒక టాపిక్ని అందరూ గుర్తుంచుకునేలా ఒక మంచి ఎక్స్పీరియన్స్గా మారుస్తున్నాం అన్నమాట. సో మన ఫైనల్ గోల్ ఇదే. మనమిచ్చే ప్రతి వివరణ ఎడ్యుకేషనల్గా విలువైనదిగా ఉండాలి, క్రిస్టల్ క్లియర్గా ఉండాలి, ఇంకా ఒక పద్ధతి ప్రకారం ఉండాలి. అన్నింటికంటే ముఖ్యమైన విషయమేంటో తెలుసా? ప్రతి మాట, ప్రతి ఐడియా అన్నీ కూడా మనం తీసుకున్న సోర్స్ మెటీరియల్ నుంచే రావాలి. అప్పుడే కదా మనం చెప్పేదానికి ఒక నమ్మకం అనేది ఉంటుంది. మరి ఆ నమ్మకాన్ని ఎలా క్రియేట్ చేయాలి? దానికి కొన్ని ముఖ్యమైన రూల్సున్నాయి. ఇవి మన పనికి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్తాయి, మనం దారి తప్పకుండా చూసుకుంటాయి. ఈ మూడు స్టెప్స్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మొదటిది, మనం తీసుకున్న సోర్స్ని ఏది వదలకుండా మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా అనలైజ్ చెయ్యాలి. రెండోది, బయటి నుంచి ఒక్క విషయం కూడా కలపకుండా కేవలం ఆ సోర్స్కే కట్టుబడి ఉండాలి. ఇక మూడవది, అందులో ఉన్న సమాచారాన్ని నిజాయితీగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి. ఈ ప్రిన్సిపల్సే మనం చెప్పేదానికి బలాన్ని, నమ్మకాన్ని ఇస్తాయి. చూడండి, ఈ ఒక్క రూల్ మన పనికి ఒక వెన్నెముక లాంటిది. అదేంటంటే, బయట నుంచి మనకు తెలిసిన విషయాల్ని, మన సొంత అభిప్రాయాల్ని లేదా ఊహించుకుని ఏదీ యాడ్ చేయకూడదు. మన పనేంటంటే ఉన్నదాని ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పడమే, అంతేగాని కొత్త కథలు అల్లడం కాదు. ఇదే మనం చెప్పేదానికి అసలైన గ్యారెంటీ. రూల్స్ ఉన్నాయి, అంతా బావుంది. కానీ ఈ ఇన్ఫర్మేషన్ని ఒక స్ట్రక్చర్లో ఎలా పెట్టాలి? ఏ సమాచారాన్నైనా ఒక కథలా చెప్తే అది మన మైండ్లో బలంగా రిజిస్టర్ అయిపోతుంది. అలాంటి ఒక స్ట్రక్చర్ ప్లానే ఈ 3 Act Method అన్నమాట. ఈ 3 Act స్ట్రక్చర్ చూడటానికి చాలా సింపుల్గా అనిపించినా చాలా పవర్ఫుల్. మొదట ఆకట్టుకునే ఇంట్రడక్షన్, తర్వాత ఇన్ఫర్మేషన్తో నిండిన మెయిన్ బాడీ, చివరగా బలంగా గుర్తుండిపోయే ఒక కన్క్లూజన్. ఇది మన కథకు ఒక బ్యాక్బోన్లా పనిచేసి వినేవాళ్లని చివరి వరకు మనతో పాటే నడిపిస్తుంది. మరి ఆ మెయిన్ బాడీలో ఏముండాలి? అదే కదా మన కథలోని అస్సలైన సరుకు. ఇన్ఫర్మేషన్ని ఒక లాజికల్ ఆర్డర్లో పెట్టాలి. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ని, హైలైట్స్ని నొక్కి చెప్పాలి. అవసరమైన చోట డెఫినేషన్స్ ఇవ్వాలి, ఎగ్జాంపుల్స్ చెప్పాలి. ఇక నంబర్సు, డేటా లాంటివి ఉంటే అవి మనం చెప్పే పాయింట్కి ఇంకా బలాన్ని చేకూరుస్తాయి. ఇంతకీ ఈ ముఖ్యమైన పాయింట్ అంటే ఏంటి?
సింపుల్గా చెప్పాలంటే అది మన కథలోనే గుండెలాంటిది. అది లేకపోతే మిగతా కథకు అర్థం ఉండదు. ఆ ఒక్క పాయింట్ అర్థం కాకపోతే అసలు విషయం మనకు అంతుపట్టదు. అందుకే అలాంటి కీ పాయింట్స్ని గుర్తించి వాటిపై ఫోకస్ పెట్టడం చాలా ముఖ్యం. ఓకే, మన దగ్గర ఒక మంచి కథ రెడీ అయ్యింది. కాని దాన్ని అందంగా ప్రెజెంట్ చేయకపోతే ఎలా? మాటలకు విజువల్స్ తోడైతేనే కదా దాని ఎఫెక్ట్ డబల్ అయ్యేది. ఇప్పుడు మన వివరణకు విజువల్గా జీవం ఎలా పోయాలో చూద్దాం. మనం సెలెక్ట్ చేసుకునే స్టైల్ మనం చెప్పే కంటెంట్కు మ్యాచ్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సైంటిఫిక్ టాపిక్ గురించి వివరిస్తుంటే ప్రొఫెషనల్, క్లీన్ డిజైన్ వాడాలి. అదే ఒక ఫన్ హిస్టరీ స్టోరీ చెప్తుంటే కొంచెం కలర్ఫుల్, ప్లేఫుల్ డిజైన్ బాగుంటుంది. స్టైల్ అనేది మన మెసేజ్కి సపోర్ట్ చేయాలి, దాన్ని డిస్ట్రాక్ట్ చేయకూడదు. ఇక్కడ ఒక చిన్న చెక్లిస్ట్ లాంటిది ఉంది. ఏం చేయాలి? విజువల్స్ కరెక్ట్గా ఉండాలి, స్లైడ్స్ మధ్య ట్రాన్సిషన్ స్మూత్గా ఉండాలి. మరి ఏం చేయకూడదు? అనవసరమైన విజువల్ క్లటర్ క్రియేట్ చేయొద్దు. అలాగే మాటలకు స్లైడ్స్కి మధ్య సింక్ మిస్ అవ్వకూడదు. రైట్ పేస్తో, క్లియర్ వాయిస్తో ముందుకు వెళ్ళాలి. రైట్, ఇప్పుడు అన్నింటినీ ఒక్కసారి కలిపి చూద్దాం. ఈ ప్రాసెస్ మొత్తం చేశాక మన ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉండాలి? అసలొక గొప్ప వివరణ అంటే ఏంటి? సో మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. ఒక మంచి వివరణ అంటే చాలా కష్టమైన విషయాన్ని కూడా సింపుల్గా చెప్పడం. అది సోర్స్కి 100% నిజాయితీగా ఉంటూ వినడానికి ఇంట్రెస్టింగ్గా, సరైన పేస్తో ఉండాలన్నమాట.
ఈ టెక్నిక్స్ ఉపయోగిస్తే ఎంత కాంప్లెక్స్ టాపిక్ అయినా సరే చాలా క్లియర్గా మారిపోతుంది. మరిప్పుడు మనం ఆలోచించాల్సిందేంటంటే, మొదటగా ఏ సంక్లిష్టమైన అంశానికి మనం ఇలా స్పష్టతను తీసుకువద్దాం?